హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు నల్గొండ జిల్లా శాలిగౌరారం మండలం మాధవరం కల్ అనే ఒక గ్రామంలో ఉన్నాము. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే స్వయంభుగా వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం అనేది ఇక్కడ ఉంది. ఇక్కడ శ్రీ స్వామివారు స్వయంభుగా వెలిసారని ఇక్కడ చరిత్ర చెప్తుంది. అసలు ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఏంటి, దీని చరిత్ర ఏంటిది అని ఈరోజు మీకు తెలియజేయడానికి మేము ముందుకు రావడం జరిగింది. ఈ వీడియో పూర్తిగా చూడండి.
ఫ్రెండ్స్, ఈ ఆలయ చరిత్ర ఏంటంటే కొన్ని వేల సంవత్సరాల క్రితం ఒక ధనికుడైన మాధవ అనే ఒక వ్యక్తి కుష్ఠరోగంతో అతని ఊరు నుంచి వెలివేస్తే దేశ సంచారం చేస్తూ చేస్తూ అలా ఈ మాధవరం గ్రామానికి చెందిన చెరువు మీద ఉన్న ఒక బండ మీదకి అతను రావడం జరిగింది. అతను ఇక్కడ పడుకుండగా స్వామివారు స్వప్నంలో కనపడి, మాధవ, నువ్వు ఇక్కడ కొలువై ఉన్నాను, నీ రోగం అనేది నేను నయం చేస్తాను, నాకు ఇక్కడ నువ్వు గుడి కట్టియాలని స్వామివారు స్వప్నంలో కనబడి మాధవ అనే భక్తునికి ఆయన స్వామివారు చెప్పడం జరిగింది. మాధవ అనేట ఆయన స్వామివారికి మొక్కు, నా జబ్బు నయమైతే నేను ఇక్కడ గుడి కట్టిస్తానని స్వామివారికి మొక్కుకున్నారు. అనుకున్నట్టే స్వామివారు అతని జబ్బు అనేది నయం చేశాడు. నయం చేయగానే ఆయన మొక్కులో భాగంగా మనకి ఇక్కడ గుడి అయితే నిర్మించి, స్వామివారి గుడి అయితే నిర్మించి ఇచ్చారు ఇక్కడ. అప్పటి నుంచి ఇక్కడ స్వామివారు కొలువయ్యి నిత్యం భక్తులకు దర్శనం కల్పిస్తున్నాడు. అండ్ ఈ పుట్టలో నుంచి వచ్చిన చెట్టు యొక్క ఆకు తింటే మాత్రం ఖచ్చితంగా జబ్బులు నయమవుతాయని ఇక్కడ ప్రతి భక్తులు నమ్మడం జరుగుతుంది. ఇది ఇక్కడ ఉన్న మెయిన్ యొక్క చరిత్ర, ఈ ఆలయం యొక్క చరిత్ర. ఈ ఆలయం ఏంటంటే చెర్లో అంటే ఉండడం వల్ల చెర్లో వెంకటేశ్వర స్వామి అని కూడా పిలవడం జరుగుతుంది. దీనికి చెర్లో వెంకటేశ్వర స్వామి అనేది దీనికి ఒక నామం అయితే ఇక్కడ ఉన్నది.
ఇదే మెయిన్ ఎంట్రన్స్ ఈ గుడికి. మనం లోపలికి వెళ్దాం ఫ్రెండ్స్, లోపలికి వెళ్తున్నాము. చూడండి, ఇక్కడ మనకు లోపలికి వెళ్ళంగానే ఇక్కడ మనకు జయ మరియు విజయులు మనకు ఇక్కడ దర్శనం ఇవ్వడం జరుగుతుంది. చూడండి, జయ విజయులు అనేది ఇక్కడ మనకు దర్శనం ఇవ్వడం జరుగుతుంది. అలాగే స్వామివారి ప్రతిమ కూడా ఇక్కడ మనకు కనిపిస్తుంది. శ్రీ వెంకటేశ్వర స్వామివారి ప్రతిమ కూడా మనకు అక్కడ కనిపించడం జరుగుతుంది. చూడండి. అలాగే ఇప్పుడు గర్భగుడిలోకి మనం ప్రవేశిస్తున్నాము. గర్భగుడిలోనే అలాగే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ముడుపులు. ఈ ముడుపులు అనేవి చాలామంది భక్తులు తమ తమ కోరికలను నెరవేర్చడానికి ఈ స్వామివారికి ముడుపుల రూపంలో ఇక్కడ చెల్లించడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇది గర్భాలయం ఒక మెయిన్ గడప చూడండి. లోపలికి చూసుకుంటే స్వామివారు ఎక్కడైతే కొలువై ఉన్నారో అది మనం చూసుకోవచ్చు. అండ్ మనం అన్న పుట్టలో చూడండి ఫ్రెండ్స్, ఇది గత చాలా అంటే ఈ గుడి నిర్మించినప్పటి నుంచి ఆ పుట్ట అలాగే ఉంది. ఇంకా అంతకుముందు చాలా పెద్దగా ఉంటుండే ఇక్కడ ప్రజలు చెప్తున్నారు. చూడండి, ఆ పుట్ట అనేది చాలా ప్రత్యేకమైనది. ఇక్కడ చూడండి, స్వామివారిని క్లియర్గా చూడండి. మనం స్వామివారికి ఇక్కడ గత 2 సంవత్సరాల నుంచి స్వామివారికి ఇక్కడ బ్రహ్మోత్సవాలు కూడా ఈ గ్రామ ప్రజలు నిర్వహిస్తున్నారు. చూడండి, ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, అసలైన విషయం ఏంటంటే, ఈ గర్భాలయంలో నుంచి ఒక చెట్టు అనేది మన గుడి పైభాగం వరకు మనకు విస్తరించి ఉన్నది. ఇది మెయిన్ ఏంటంటే, ఈ చెట్టుకు సంబంధించిన ఆకు తింటే ఎలాంటి రోగమైనా అండ్ ఇమ్యూనిటీ అంటే రోగ నిరోధక శక్తి కూడా పెరుగుతుందని, చాలా వరకు రోగాలు కూడా నయమవుతున్నాయని చాలామంది చెప్పడం జరిగింది. అసలు ఈ చెట్టు పేరు ఏంటనేది ఎవరికి ఇంతవరకు తెలియదు. మీకేమైనా తెలిసి ఉంటే మాత్రం కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. అసలు ఈ చెట్టు పేరు ఏంటి మీకు ఏమైనా తెలిసిందా? తెలిసి ఉంటే మాత్రం 100% కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ ఆకు తింటే మాత్రం సర్వరోగాలు నివారణకు కింద పనిచేస్తుందని, ఇమ్యూనిటీ అంటే రోగ నిరోధక శక్తి కూడా పెరుగుతుందని చెప్తున్నా. అదే ఈ ఆకు మీకు చూపిస్తున్నా ఫ్రెండ్స్. అయ్యే ఈ ఆకు ఒక రెమ్మలు మనం చూసుకోవచ్చు, ఇక్కడ క్లియర్గా అవుపిస్తుంది చూడండి. ఈ ఆకు తింటే మాత్రం ఖచ్చితంగా మనకి ఇమ్యూనిటీ లెవెల్ పెరుగుతాయని ఇక్కడ ప్రజలు మాత్రం విశ్వసిస్తున్నారు. చూడండి, మీకు కూడా ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా ఒకసారి సందర్శించండి. ఈ ఆకు అనేది ఒకసారి తిని చూడండి. ఈ మన గుడి పై భాగం మొత్తం కూడా ఆ చెట్టు విస్తరించి ఉంది చూడండి. ఈ చెట్టుకు అనేది ఎలాంటి ఎండాకాలంలో కానీ వాటర్ లేకున్నా కూడా ఆ చెట్టు అనేది మాత్రం ఆ గుడి మీద అలానే ఉంటుందని ప్రజలు చెప్తున్నారు ఇక్కడ.
ఇంకో విషయం ఏంటంటే, ఇక్కడ లోపట్లో గర్భాలయంలో ఉన్న పుట్టలో ఒక శేషనాగు, ఒక 6 అడుగుల పొడవు తెల్ల కలర్లో ఉన్న ఒక శేషనాగు అనేది ఇక్కడ నిత్యం సంచరిస్తుంటుంది. అది కొంతమంది భక్తులకు మాత్రమే కనిపించడం జరుగుతుంది. అది కనిపించిన భక్తుల జన్మ ధన్యమైనట్టే ఇక్కడ ప్రజలు చెప్తున్నారు. ఎందుకంటే అది శేషనాగ్ అనేది భక్తులకు కనిపిస్తే ఆ స్వామివారే స్వయంగా ఆ భక్తులకు దర్శన భాగ్యం కల్పించారని ఇక్కడ ప్రజలు నమ్ముతున్నారు.
ఇదే స్వామివారి యొక్క పాదముద్రిక ఇక్కడ మనం క్లియర్గా చూడొచ్చు. చూడండి, క్లియర్గా స్వామివారే ఇక్కడ స్వయంగా కాలు మోపారని మనకు తెలియజేయడానికి పాదముద్రిక అనేది మనకు స్పష్టంగా అవుపిస్తుంది చూడండి.
ఇది గుడి వెనక వైపు భాగం. ఏదైతే మనకి గుడి వెనక వైపులా ఒక ఇది అవుపిస్తుందో స్వామివారు ఆ యొక్క బండకే. అలాగే స్వామివారి గుడి పక్కంగా స్వయంభుగా శ్రీ ఆంజనేయ స్వామి వారు కూడా ఇక్కడ కొలువై ఉన్నారు. మనం చూసుకోవచ్చు. చూడండి, శ్రీ ఆంజనేయ స్వామి వారి యొక్క ప్రతిమ అనేది మనకు స్పష్టంగా ఒప్పిస్తుంది ఇక్కడ. చూడండి, మనకు స్పష్టంగా ఒప్పిస్తుంది. అలాగే ఇక్కడ శివాలయం కూడా ఇక్కడ నిర్మించారు. ఈ శివాలయం కూడా ఇక్కడ నిర్మించి స్వామి వారి సన్నిధిలో శివాలయం కూడా ఉండడం ఇక్కడ ప్రత్యేకత మనం చూసుకోవచ్చు. చుట్టూ అంటే వెంకటేశ్వర స్వామి స్వయంగా వెలిచారు, పక్కన ఆంజనేయ స్వామి వారు అండ్ శివాలయం. మన చుట్టూ చెరువు, అంటే చుట్టూ ఎటు చూసుకున్నా మనకు చుట్టూ చెరువు అనేది విస్తరించి ఉన్నది. చుట్టూ ఈ మనం చూసుకున్నట్టయితే అదే మాధవరం యొక్క గ్రామము. ఆ గ్రామము యొక్క చెరువే ఇది. ఈ చెరువు అనేది చుట్టూ ఈ గుడి చుట్టూ విస్తరించి ఉన్నది. దీని యొక్క ప్రత్యేకత ఏంటంటే, ఈ గుడి యొక్క ప్రత్యేకత ఏంటంటే, ఎన్ని నీళ్ళు వచ్చినాయి చెరువులోకి, చెరువు నిండు కుండలా మారినా కూడా స్వామివారి యొక్క గర్భాలయంలోకి మాత్రం నీరు వెళ్ళవు. స్వామివారి గర్భాలయంలో ఉన్న మెయిన్ ఒక ఏదైతే ఉంటుందో అక్కడ దాంట్లోకి మాత్రం నీరు వెళ్ళవు అని చెప్పేసి ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఇది ఈ గుడికి ఉన్న ప్రత్యేకత. చూడవచ్చు మనం. శివాలయం కూడా ఇక్కడ ప్రతి ఒక్కటి కూడా రాతితో నిర్మించబడి ఉన్న గుళ్ళు మనం స్పష్టంగా అవుపిస్తున్నాయి. ఇక్కడ మనకి ఎంత వరద వచ్చినా, ఎలాంటి నీళ్ళు వచ్చినా కూడా మనకు స్వామివారి గర్భాలయంలోకి మాత్రం నీరు ప్రవేశించవు. మనకు స్పష్టంగా ఇక్కడ ప్రజలు చెప్పడం జరుగుతుంది. చూసుకోవచ్చు, చుట్టూ ఈ చెరువు మధ్యలో ఈ బండ మీద స్వామివారు స్వయంభుగా కొలువై ఉన్నారు. చూసుకున్నట్టయితే శివాలయం కూడా మనం చూద్దాము. ఇక్కడ ఇదైతే ఏదైతే అవుపిస్తుందో ఇది ధ్వజస్తంభము. మనకు అట్లనే నంది, ఇక్కడ నంది కూడా అవుపిస్తుంది. అలాగే చూసుకున్నట్టయితే గుడికి ముందల విఘ్నేశ్వరుడు కూడా, విఘ్నాలు తొలగించే విఘ్నేశ్వరుడు కూడా మనకు ఇక్కడ దర్శనమిస్తున్నాడు. చూసుకోవచ్చు. లోపలికి వెళ్దాము. చూసుకున్నారా, శివుడు కూడా ఇక్కడ కొలువై ఉన్నాడు. భక్తులు అనేది ఇక్కడికి వచ్చి శివుని కూడా కొలవడం జరుగుతుంది. ఇక్కడికి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంకి వచ్చిన ప్రతి భక్తుడు కూడా ఈ శివాలయం దగ్గర కూడా వచ్చి మొక్కులు చెల్లించుకోవడం జరుగుతుంది. ఆ అభిషేకాలు కూడా చేయడం జరుగుతుంది. చూడండి, విఘ్నేశ్వరుడు కూడా మనకు క్లియర్గా ఇక్కడ అవుపిస్తున్నాడు. విఘ్నాల నుంచి విఘ్నేశ్వర స్వామిని కూడా ఇక్కడ కొలువై ఉన్నాడు. మనకి చూసుకోవచ్చు.
వెంకటేశ్వర స్వామి ఆలయానికి ఎలా వెళ్ళాలో దారి చెప్పడం జరుగుతుంది. హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్ళే రూట్ నుంచి కొత్తగా పడ్డ నకిరేకల్ బైపాస్ నుంచి కొత్తగా పడ్డ నేషనల్ హైవే 365 నుంచి స్ట్రేట్ 15 కిలోమీటర్లు లోపలికి మనం వెళ్ళాల్సి ఉంటుంది. దానికి సంబంధించిన దారి మీకు చూపించడం జరుగుతుంది. ఇక్కడ చూసినట్టయితే మనకి ఊట్కూర్ అనే రోడ్ నుంచి లెఫ్ట్ తీసుకోవాలి. అక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్తే మనకు జర్నీ స్టార్ట్ చేస్తే ఒక 1.5 కిలోమీటర్ 2 కిలోమీటర్స్ అట్లా లోపలికి వెళ్తే మనకైతే టెంపుల్ రావడం జరుగుతుంది. అది ఆ టెంపుల్కి వెళ్ళే దారి మాత్రం ఇది. మీరు గమనించాలంటే చూడండి ఫ్రెండ్స్, ఇది మా నేషనల్ హైవే 365 నుంచి మనకి ఇది శాలిగౌరవం అనే మండలం కూడా ఈ దారి వెళ్ళడం జరుగుతుంది. ఈ దారి గుండా మనం ఒక 1.5 కిలోమీటర్స్ 2 కిలోమీటర్స్ మనం జర్నీ చేస్తే ఇక్కడ అవపడేది మనకు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం. మనకు చూడొచ్చు. మెయిన్ రోడ్ నుంచి మనకు వెంకటేశ్వర స్వామి ఆలయానికి దారి మాత్రం ఇట్లా అవుపిస్తుంది, మట్టి రోడ్డు. మనం ఇక్కడ నుంచి ఒక హాఫ్ కిలోమీటరు మనకు దేవాలయం మాత్రం ఉంటుంది. మనం హాఫ్ కిలోమీటర్ వెళ్తే మనకు అక్కడ అవుపించేదే మనకు దేవాలయము. గమనించవచ్చు. ఎవరన్నా భక్తులు మనకు ఆరోగ్యరీత్యా కానీ లేదా ఏదైనా సమస్యలు ఉంటే మాత్రం ఖచ్చితంగా ఈ దేవాలయాన్ని సందర్శించండి. మీకు ఖచ్చితంగా ఒక మంచి ఫలితం అయితే దక్కుతుందని నేను చెప్తున్నాను. ఇది మనకు అవుపించేది మాత్రం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం దేవాలయం. ఈ దారి అనేది మీకు చెప్పడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, అవుపడేదే మనకు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం దగ్గరకు వచ్చేసాము. చూడండి, ఇది ఆలయం.
ఫ్రెండ్స్ చూశారు కదా ఈ ఆలయం యొక్క చరిత్ర, ఇక్కడ ప్రత్యేకతలు ఏంటి అనేది పూర్తిగా చూశారు కదా. ఇలాంటి మంచి మంచి వీడియోలు మన ఛానల్లో అప్డేట్ చేయడం జరుగుతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.